అందరికీ హాయ్, అందరూ బాగున్నారా? ప్రజెంట్ అయితే నెదర్లాండ్స్లో శాంతాక్లాజా సీజన్ అయితే జరుగుతుంది. ఆ నెదర్లాండ్స్లో శాంతాక్లాజా అంటారు, సింతర్ క్లాజా అంటారు. ఇదేంటంటే నవంబర్ మిడ్ నుంచి ఆ, డిసెంబర్ ఫిఫ్త్ వరకు అయితే జరుగుతుంది. డిసెంబర్ సిక్స్త్ అనేది Santa Claus birthday. December fifth evening Santa Claus open అని ఈవినింగ్ అయితే అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అలాగే నవంబర్ మిడ్ నుంచి ఆ, డిసెంబర్ ఫిఫ్త్ వరకు అయితే శాంతా క్లాజ్ అన్ని సిటీస్కి వెళ్ళి విజిట్ చేయడం అయితే జరుగుతుంది. శాంతా క్లాజ్ అలాగే శాంతా క్లాజ్ హెల్పర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో అయితే శాంతా క్లాజ్ అయితే అన్ని ఆ, నెదర్లాండ్స్లో ఉండే అన్ని సిటీస్కి వెళ్తారు. ఒక్కొక్కసారి తను గుర్రం మీద వెళ్తూ ఉంటాడు, ఇంకొకసారి ఏమో బోట్లో కూడా అయితే వెళ్తూ ఉంటారు. ఆ, పిల్లలు అయితే పిల్లలు అలాగే ఫ్యామిలీ అందరూ అయితే పిల్లలతో కలిసి ఆ ఆ విజిట్ జరిగే ప్లేస్కి కూడా వెళ్తారు. కొన్నిసార్లు పిల్లలకి గిఫ్ట్లు కూడా ఇస్తూ ఉంటారు. ఆ పెద్దలకు కూడా అయితే వీళ్ళు చాక్లెట్స్, ఇక్కడ పేపర్ నోట్ అని ఒకటి ఉంటుంది, అవి చిన్న బిస్కెట్స్ లా ఉంటాయి, అలాంటివి ఇస్తూ ఉంటారు. అలాగే ఆ, నెదర్లాండ్స్లో ఆ, పిల్లలకి ఈ శాంతాక్లాస్ డేస్లో ఒక నమ్మకం అయితే ఉంటుంది. పిల్లలైతే వాళ్ళు శాంతాక్లాస్ కోసం ఒక పెయింటింగ్ని పెయింట్ చేసి వాళ్ళ షూలో అయితే పెడతారు. దాంతోపాటు శాంతాక్లాస్ గుర్రం కోసం ఒక క్యారెట్ కూడా అయితే పెడతారు. ఆ, ఇక్కడ పిల్లల నమ్మకం ఏంటంటే శాంతాక్లాజా అలాగే వాళ్ళ హెల్పర్స్ వచ్చి ఆ క్యా- ఆ పెయింటింగ్ని అలాగే క్యారెట్ని తీసుకొని ఆ, వాళ్ళకి అక్కడ గిఫ్ట్స్ని పెడతారని ఒక నమ్మకం ఉంటుంది. అదే ట్రెడిషన్ అయితే ఇక్కడ పిల్లలు ఫాలో అవుతూ ఉంటారు. ఆ, కాకపోతే వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే పిల్లలు పడుకున్న తర్వాత ఆ క్యారెట్ని అలాగే పెయింటింగ్ తీసేసుకొని అక్కడైతే వాళ్ళకి కావాల్సిన గిఫ్ట్స్ని అయితే పెడుతూ ఉంటారు. పిల్లలు అయితే వాళ్ళు కూడా అయితే మార్నింగ్ లేచి ఆ గిఫ్ట్లు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఆ పిల్లల నమ్మకం ఏంటంటే రాత్రిపూట వాళ్ళు పడుకున్నప్పుడు శాంతక్లాజ వచ్చి వాళ్ళ కోసం ఈ గిఫ్ట్స్ పెట్టారని వా- వాళ్ళైతే నమ్ముతూ ఉంటారు. కాకపోతే వాళ్ళ పేరెంట్సే వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే అలా పెడుతూ ఉంటారు. ఆ, ఇలాగైతే నాకు కొన్ని గిఫ్ట్స్ అయితే వచ్చినాయి. అంటే నాకు నా షూలో అయితే ఆ, కొన్ని గిఫ్ట్స్ అయితే పెట్టారు. ఆ గిఫ్ట్స్ని అయితే ఈ వీడియోలో మీకు చూపెట్టబోతున్నాను. నేనైతే అలాంటి పెయింటింగ్ క్యారెట్స్ అయితే పెట్టలేదు. కాకపోతే నా షూలో సడన్గా మార్నింగ్ లేచి చూసేసరికి ఏంటంటే రెండు గిఫ్ట్స్ అయితే కనిపించినాయి. ఆ తర్వాత నాకు అర్థమైంది అదేంటంటే శాంతా క్లాస్ గిఫ్ట్స్ అని అర్థమైంది. వాటిని అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడైతే వాటిని మనం వన్ బై వన్ అయితే చూద్దాము. నాకైతే రెండు గిఫ్ట్స్ రెండు షూలు అయితే పెట్టారు. ఆ, ఒకటి వచ్చేసరికి ఈ చాక్లెట్, ఇంకోటి వచ్చేసరికి ఇది వైన్ బాటిల్. ఈ వైన్ అయితే ఆ, ఫ్రాన్స్ నుంచి అయితే ఇంపోర్ట్ చేసిన వైన్ అనమాట. జనరల్గా అయితే నేను తాగను, ఇది మళ్ళీ వేరే వాళ్ళకైతే గిఫ్ట్ ఇచ్చేయాల్సిందే. ఆ, వాళ్ళకి తెలియక పెట్టినట్టున్నారు. ఇది ఆ, వైన్ బాటిల్ అయితే పెడతారు. జనరల్గా ఇలాగే పెడతారు వీళ్ళు వైన్ బాటిల్, అలాగే ఎక్కువగా ఈ చాక్లెట్స్ అయితే పెడుతూ ఉంటారు. నెదర్లాండ్స్లో ఎక్కువగా ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. మనం తినేవి తాగే వాటిని గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు.
పెద్ద పెద్ద గిఫ్ట్ ఆర్టికల్స్ అలాంటివి అయితే ఏమి ఇవ్వరు. ఎవరికైతే యూజ్ అవుతాయో అలాగే రెగ్యులర్గా యూజ్ చేస్తారో అలాంటి ఐటమ్స్ని అయితే ఎక్కువగా గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. ఈవెన్ క్రిస్మస్కి అయినా కానీ, తర్వాత వేరే వేరే ఫంక్షన్స్ కానీ, ఫేర్వెల్స్కి కానీ ఇలాంటి గిఫ్ట్స్ని ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇదైతే వైన్, వైన్ ఆఫ్ హంగేరీ అని రాస్తుంది ఇక్కడ, ప్రొడక్ట్ ఆఫ్ హంగేరీ అని పెట్టారు. కాకపోతే ఇది బాటిల్ బాటిల్ ప్యాక్ చేయడం అలాగే ఇంపోర్ట్ చేయడం అంతా ఏంటంటే ఫ్రాన్స్లో జరిగింది. ఈ చాక్లెట్ కూడా అయితే మీరు చూసినట్టయితే నా నేమ్లో ఫస్ట్ లెటర్ అయితే ఉంది, ఆర్ అని ఉంది. అలాంటి చాక్లెట్ని అయితే పెట్టారు ఇక్కడ. అలాగే డిఫరెంట్ నేమ్ లెటర్స్తో అయితే మనకి చాక్లెట్స్ అయితే కనిపిస్తుంటాయి. ఏ, ఎస్, ఎస్ అనే ఎక్కువ కనిపిస్తాయి, ఎందుకంటే శాంతా క్లాస్ చాక్లెట్స్ కాబట్టి ఎస్ కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఇలా నేమ్ దొరికినప్పుడు వాళ్ళ నేమ్కి సరిపడా లెటర్ తీసుకొని అలా పెడుతూ ఉంటారు. నాకైతే ఆర్ లెటర్ అయితే వచ్చింది. దీన్ని కూడా అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మిల్క్ చాక్లెట్ క్యారమెల్తో, అలాగే సీ సాల్ట్ కూడా ఉంది, సాల్ట్ కూడా ఉంది. ఇక్కడ సాల్ట్ చాక్లెట్స్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అంటే ఇవి మరీ స్వీట్గా ఉండవు, కొంచెం సాల్టీ సాల్టీ మధ్య మధ్యలో సాల్ట్ తగులుతూ ఉంటుంది. ఇది డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ చాక్లెట్లు మనం ఎక్కువ తిన్నా కానీ మన హెల్త్కి అయితే అంత ప్రాబ్లం అయితే ఉండదు. ఆ చాక్లెట్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే ఈ వైన్ బాటిల్ అయితే ఒకటి వచ్చింది. ఈ రెండింటిని అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి పార్క్ విల్లా, ఇది ఫ్రెంచ్ బ్రాండ్ అనమాట. దాన్ని అయితే గిఫ్ట్గా ఇచ్చారు. దీన్ని కూడా అయితే మీరు చూడొచ్చు. దీన్ని ఎవరికొకరికైతే నేను గిఫ్ట్గా ఇచ్చేయాలి నెదర్లాండ్స్లో ఉన్న వాళ్ళకి. ఎవరైతే ఇలా వీటిని వైన్ ఇష్టపడతారో వాళ్ళకైతే గిఫ్ట్గా ఇచ్చేస్తాను దీన్ని. ఇప్పుడైతే మనం చాక్లెట్ని అయితే ఓపెన్ చేద్దాం. చాక్లెట్ని అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఈ చాక్లెట్స్ అయితే ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయి. నేను తింటూ ఉంటాను చాక్లెట్స్ ఎక్కువగానే. ఎక్కువగా ఇలాంటి చాక్లెట్స్ కొన్ని ఏంటంటే మనకి ఎక్కువ కోకాతోనే చేస్తూ ఉంటారు. అవి కొంచెం చేదుగా అనిపిస్తాయి కానీ హెల్త్కి అయితే మంచిది. ఇలాగే సీ సాల్ట్ కూడా దొరుకుతాయి, ఆ చాక్లెట్లు కూడా బాగుంటాయి. ఇదిగోండి, మళ్ళీ దీన్ని అయితే ఇంకొక ప్యాకెట్ అయితే పెట్టారు. ఇలాగా ఒక దీనిలో లెటర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ లెటర్స్తో ఇలా పెట్టారు. లోపలైతే మనకు ఆరు లెటర్లు అయితే ఉంటుంది.
ఇదిగోండి, ఇలా మనకి ఆరు లెటర్లో ఉంటుంది. ఇలా చాలా లెటర్స్లో అయితే మనకి దొరుకుతూ ఉంటాయి చాక్లెట్స్. ఇలా మనకి ఆరు లెటర్లు అయితే ఇచ్చారు వీళ్ళు. దీన్ని ఇంకా తినేయడమే. మీకు జస్ట్ చూపిద్దామని షార్ట్ వీడియో అయితే చేశాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.